మనం చేయించేవాళ్ళం కదా. లేకపోతే అక్కడ స్టేజ్ మీద చేస్తే మనం అక్కడ స్టేజ్ ఉంది కదండి, స్టేజ్ అక్కడ ఉంది, మనం రెగ్యులర్గా చేస్తాం కదా మరి సార్.
ఎయిట్ వృక్షాసన్ సెవెన్ ఏకాగ్రత పెరుగుతుంది. సింగిల్ లెగ్ బ్యాలెన్స్ మళ్ళీ కూడా bone. Five four three two one relax.
మోచేతులు వంగకుండా మీ చేతులు చెవులకు తాకే విధంగా పైకి లిఫ్ట్ చేసి ఉంచాలి.
Right leg పైకి,
రైట్ లెగ్ పైకి.
చేతులు పైకి. నమస్తే పొజిషన్. వృక్షాసన్. ఏకాగ్రత పెంచుతుంది.
ధారణ, ధ్యాన, సమాధుల ద్వారా స్పిరిచువల్ శరీరానికి అద్భుతంగా
ప్రతిరోజు చేయడం ద్వారా బాడీ జరుగుతుంది. వృక్షాసన్, సింగిల్ లెగ్ బ్యాలెన్స్.
అదే నోస్ట్రల్స్తో నెమ్మదిగా దీర్ఘంగా తీసుకుంటూ ఆపోజిట్ నోస్ట్రల్తో బయటకు విడిచిపెట్టాలి. ఉండాలి అందరూ కూడా అనులోమ విలోమ ప్రాణాయామము. ఈ అనులోమ విలోమ ప్రాణాయామము ఒక రోజుకి ఎంతసేపు చేయాలి అంటే పదిహేను నుంచి ఇరవై నిమిషములు మనం చెయ్యగలిగితే శరీరంలోని పూర్తిగా ప్రతి కణాకణానికి ఆక్సిజన్ నిండి మన శరీరం చైతన్యమైన మనస్సు శరీరము కూడా చైతన్యవంతంగా అవటానికి అద్భుతంగా పనికి వచ్చే ప్రాణాయామమే ఈ అనులోమ విలోమ ప్రాణాయామము.
నేను చెప్పేది మీరు చెప్పాలి. నేను నా శారీరక మానసిక ఆరోగ్యమును పెంపొందించుకొనుటకు
మానసిక ఆరోగ్యమును పెంపొందించుకొనుటకు
ప్రతిదినము ప్రాతకాలమునే నేను యోగా చేయుచు నా చుట్టూ ఉన్న వారి అందరి చేత
ప్రతిదినము ప్రాతకాలమునే నేను యోగా చేయుచు నా చుట్టూ ఉన్న వారి అందరి చేత
యోగా చేయించుచు యోగాంధ్రప్రదేశ్ నిర్మా నేను నిర్వహించదనని త్రికరణ శుద్ధిగా ప్రమాణము చేయుచున్నాను.
యోగా చేయించుచు నా వంతు కృషిని నేను నిర్వహించదనని త్రికరణ శుద్ధిగా.
చేతిని కిందకు దించండి. ఓకే, నిలబడి చేసే కుడి చేతి బ్రొటన వేలును కుడి నాసికారంధ్రాన్ని క్లోజ్ చేస్తూ ఎడమ నోస్ట్రల్ ద్వారా దీర్ఘంగా నెమ్మదిగా శ్వాసను లోపలికి తీసుకుంటూ పూర్తిగా నిండిన తర్వాత ఉంగరం వేలుతో ఎడమ నాసికారంధ్రాన్ని మూసి కుడి నాసికారంధ్రం ద్వారా నెమ్మదిగా పూర్తిగా బయటకు విడిచిపెట్టాలి. నెమ్మదిగా పూర్తిగా బయటకు విడిచిపెట్టాలి. ఇది ఒక సైకిల్. ఇలాంటి సైకిల్స్ మనం రోజుకు ఒక సెవెంటీ సైకిల్స్ చేయటం ద్వారా శరీరంలోని పూర్తి ప్రతి కణకణానికి ఆక్సిజన్ అందే విధంగా చేసుకోవటానికి అద్భుతంగా పనికొచ్చే ప్రాణాయామము ఈ నాడీ శోధన ప్రాణాయామము లేదా అనులోమ విలోమ ప్రాణాయామము. చేస్తూ ఉండండి అందరూ కూడా. ఏ నోస్ట్రల్ ద్వారా అయితే మీరు.